ఏలూరు జిల్లా ముసునూరు మండలం శ్రీ చైతన్య విద్యా సంస్థ అరాచకం రోజు రోజుకు మితిమిరిపోతున్న ప్రైవేట్ విద్యా సంస్థల అరాచకాలు ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామం శ్రీ చైతన్య పాఠశాలలో దారుణం ముసునూరు మండలం పరిధిలో గల చెక్కపల్లిలో ప్రైవేట్ పాఠశాలలో మంగళవారం నాడు దారుణం చోటు చేసుకుంది డోలా వైష్ణవి నాలుగు సంవత్సరాలు పాప ఎల్కేజీ చదువుతున్న పాపపై చేతివాటం చూపించిన సిబ్బంది చేతివాటం చూపించిన సిబ్బంది ఆవేదన వ్యక్తం చేసిన బాధ్యత తల్లిదండ్రులు పసివారిపై ఇంతటి దారుణానికి వెడకట్టిన విద్యా సంస్థ యాజమాన్యంపై ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ నుంచి వస్తుంది వల్సపెల్లి మాది వేన చెక్క పెళ్లిలో చైతన్య కూలి స్కూలు వేనక్ వస్తుంటే ఏడుతుంది ఏడుతున్నాం అంటే నాకు కొట్టాడు సారా అని చెప్పింది ఎక్కడని నేను చూస్తే ఎక్కడ కాళ్ళ మీద కట్టామని ఎత్తుకోపోయా అమ్మో నన్ను ఎత్తుకోగానే ఓకే చేస్తుంది ఇంటికెళ్ళ గౌన్ ఇడిపించే విడిపిస్తే పెద్ద రంగు ఉంది ఇక్కడ అసలు పోయి నల్లగా నా పోయి వేసిపోయి మా ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆయన వస్తే ఆ పిలిచిపోసారి అన్నాడు ఆయన ఆగించిచ్చి అమ్మ సారీ చెప్పాడుకి వెళ్ళిపోయాడు అన్నాడు వెళ్ళిపో మేము వెళ్ళిపోము అసలు వాళ్ళు వచ్చి మేము వెళ్ళాం వాళ్ళు వచ్చాక తేల్చుకున్నాక మేము వెళ్తాం అప్పుడు దాకా మేము అని చెప్పేసి స్కూలు ఏ స్కూల్ అమ్మా ప్రైవేట్ స్కూలా ఈ రోజు వెళ్ళింది ఆ క్లాస్కి పాప ఏ క్లాస్ అవుతుంది మీదే ఊరు పాపదే ఊరు అమ్మమ్మ దగ్గర ఉంటుంది పాప స్కూల్ చక్కపల్లి చైతన్య స్కూల్ జాయిన్ చేశారు ఈ రోజు స్కూల్కి వెళ్ళింది మరి ఆ ప్రిన్సిపల్ గారు ఏమన్నారు అడిగితే సారీ చెప్పాడుగా అమ్మాయి వెళ్ళిపోండి అన్నాడు మా అమ్మ ఇద్దరిని మేము వెళ్ళాం అని నేను అక్కడే కూర్చోనుండ సాగు సారీ చెబితే సరిపోతాయా పిల్లల్ని సాగు కొట్టి అటు నాలుగు సంవత్సరాల పిల్లలు నాలుగు సంవత్సరాల పిల్లలు ఏం చదవట్లేదని పిల్లలు నా వస్తాను సాగు కొడుతున్నారు అదే వాళ్ళకి వెళ్ళోళ్ళు ఇంట్లోకి వెళ్ళి సాగుగొట్టి సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా ఆటలు కూడా నూరుకొంటాడా ఆ పసిగ పెట్టి ఏం చేసింది దానికి గొడ్ను వదినట్టు ఆ గుడ్డని వాతాడా ఆయన కొట్టు నూకరి పోతే ఏం చేస్తారు నా బిడ్డ నా వాతాన్ని కొట్టి కొండ పెట్టాడు ఏటం చదవట్లేదు అని ఆట కొట్టారు